Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to kitchen by Gayathri. ఈరోజు మనం బ్రెడ్తో Sandwitch తయారు చేద్దామని, ఇంట్లోనే చాలా సింపుల్గా తయారు చేద్దామని. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చని ఎలాగనేది చూపిస్తాను. ఈ బ్రెడ్ Sandwitch తయారు చేయడానికి కావాల్సిన పదాలు ఫస్ట్ వచ్చేసి రెండు రెండు బ్రెడ్స్ అన్ని చూడండి, ఇలా ఎయిట్ తీసుకున్నాను మొత్తం నేను. ఇక్కడ టూ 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 మొత్తం ఎయిట్ బ్రెడ్స్ తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్, క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి అండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోండి ఈ విధంగా. చూడండి, వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలా చిన్న చిన్న కట్ చేసి పెట్టుకోండి. మెజర్మెంట్ అనేది చూపిస్తానండి. ఈ విధంగా ఒక బౌల్ తీసుకుని అందులో వచ్చేసి ఒక కప్ ఆనియన్ అండి, కట్ చేసిన ఆనియన్, ఒక కప్ వచ్చేసి టమాటా అండి, చిన్న చిన్నగా కట్ చేసుకున్న టమాటా, క్యారెట్ తురుము అండి కొద్దిగా, మీ దగ్గర లేదనుకుంటే స్కిప్ చేసేసేయండి, అవసరం లేదు క్యారెట్ తురుము. కావాలనుకున్న వాళ్ళు వేసేసుకోండి. పచ్చిమిర్చి అండి, దాన్ని కూడా వచ్చేసి ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి వచ్చేసి మీ తగినంత యాడ్ చేసుకోండి. కారం తక్కువ తినే వాళ్ళు తక్కువ యాడ్ చేసుకోండి, కొద్దిగా బాగానే తినే వాళ్ళు వచ్చేసి కారం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ కొద్దిగా ఉప్పు అండి తగినంత. మొత్తం పచ్చివే అండి, నేనే వేయించలేదండి వీటిని, మొత్తం వచ్చేసి పచ్చివే వేస్తున్నాను ఇప్పుడు నేను. తగినంత ఉప్పు, కొద్దిగా కొత్తిమీర అండి, చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకోండి. కేవలం మీరు ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి ఉంటే కూడా చాలండి, ఆ మూడు వాటితో కూడా చేసుకోవచ్చు. క్యారెట్ కంపల్సరీ అనే అవసరం లేదండి, ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇలా మొత్తం వేసేసిన తర్వాత కొద్దిగా జీలకర్ర అండి, కొద్ది చేతిలో వేసుకొని కొద్దిగా ఇలా రబ్ చేసి వేసేయండి. స్మెల్ అనేది బాగా వస్తుంది. వేసిన తర్వాత మొత్తం అన్నీ కలిసేటట్లు ఒకసారి కలిపేసుకుందామండి. ఇందులో ఆయిల్ ఏం వేయద్దండి ఇప్పుడు. చూడండి, మొత్తం కలిసేటట్లు కలిపేసుకుందాము. మొత్తం కలిపేసిన తర్వాత దీన్ని వచ్చేసి పక్కన ఉంచుకుందామండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా రొట్టె పెన్నం తీసుకోండి. పెన్నాన్ని వచ్చేసి స్టవ్ వెలిగించి హీట్ ఎక్కనిద్దామండి. పెన్నం హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ అండి, ఎక్కువ అవసరం లేదు, జస్ట్ కొద్దిగా వేసిన తర్వాత ఇలా రబ్ చేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి Bread ఉంటుంది కదా, దాన్ని వచ్చేసి ఒకవైపే అండి, రెండు వైపులా కాల్చొద్దు, ఒకవైపే కాల్చండి. స్టవ్ వచ్చేసి మీడియంలో పెట్టి కాల్చండి ఈ విధంగా అండి, ఒకవైపే. చూడండి, ఇంకో వైపు నేను కాల్చలేదు, అలాగే పచ్చిగా ఉంచాను. ఈ వైపు కాల్చేస్తాను కదా, దీన్ని వచ్చేసి పక్కన తీసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి కూడా అలా విధంగానే జస్ట్ కొద్దిగా ఆయిల్ వేసేసి ఇంకో Bread అండి, ఇది కూడా ఒక సైడే. బ్రెడ్లన్నీ అట్లా ఒక్కొక్క సైడ్ వేయించుకొని పెట్టుకోవాలండి.
చూడండి, ఒకవైపే కాల్చాను, ఇంకోవైపు కాల్చలేదు. మీకు చూపించాలని తిప్పేసాను నేను. చూడండి, ఎందుకు ఒకవైపే కాల్చాలని నెక్స్ట్ చూపిస్తాను. నెక్స్ట్ Bread మొత్తం అలాగే వేయించుకున్న తర్వాత చూద్దామండి. చూడండి, అన్నీ వచ్చేసి ఈ విధంగా ఒక సైడే కాల్చి పెట్టాను. చూడండి, అన్నీ ఆ విధంగా ఒక సైడే అండి, ఒక సైడ్ లేదు, ఒక సైడే కాల్చి పెట్టాను. నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి మేము కాల్చాం కదా మనము, అక్కడ వచ్చి ఒక స్పూన్ అండి, మనం కలిపి పెట్టుకున్న ఆనియను, టమాటా, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, సాల్ట్ అన్నీ వేసి కలిపెట్టాం కదండి. దాన్ని వచ్చేసి ఈ విధంగా Bread పైన పెట్టాలి. కాల్చిన సైడే పెట్టాలండి, కాల్చిన సైడ్ కాదు. చూడండి, ఈ కాల్చిన సైడ్ వచ్చేసి దీన్ని పెట్టేసేయాలి. ఇప్పుడు రెండు సైడ్ వచ్చేసి చూడండి, రెండు సైడ్ కాలేదు కదా. నెక్స్ట్ వచ్చేసి ఈ పక్క ఈ పక్క కాలుస్తామండి. అది ఎలాగా చూపిస్తాను. మొత్తం ఈ విధంగా Bread అరేంజ్ చేసి పెట్టుకుందాము. ఈ విధంగా మొత్తం అరేంజ్ చేసి పెట్టుకున్నానండి. మొత్తం ఫోర్ అరేంజ్ చేసి పెట్టుకున్నాను. వీటిని వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి మీ దగ్గర ఈ విధంగా టోస్టర్ ఉంటే టోస్ట్లో చేసేసుకోండి. ఎలా అంటే కొద్దిగా ఆయిల్ ఇక్కడ అప్లై చేయండి. టోస్టర్లో ఇక్కడ ఆయిల్ అప్లై చేసేసి ఈ Bread వచ్చేసి ఈ విధంగా పెట్టేసేయాలి. నేనైతే అందరి దగ్గర అవైలబుల్ ఉండదు కదండి టోస్టర్, అందుకు వచ్చేసి పెన్న మీదే చేసి చూపిస్తాను. ఈ విధంగా క్లోజ్ చేసేసి మొత్తం రెండు పక్కల కాల్ చేసుకోవాలండి. నేను వచ్చేసి ఇప్పుడు పెన్న మీద చూపిస్తానండి. ఈ విధంగా పెన్నం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అండి, ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో పెట్టండి, హైలో మాత్రం పెట్టద్దు. కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి మనం రెడీ చేసుకున్న బ్రెడ్ sandwitch అండి ఈ విధంగా ఆయిల్లో పెట్టేసేసి మీడియంలో మాత్రమే పెట్టండి, హైలో మాత్రం పెట్టద్దు. కరెక్ట్గా పెట్టుకోండి. దీనిపైన వచ్చేసి బరువు పెట్టాలి. ఈ విధంగా ఒక ప్లేట్ పెట్టి దాని మీద బరువు పెట్టండి. ఆ వెయిట్కి అని చెప్పేసి అది బాగా మగ్గిపోతుంది. లోపల ఉన్న ఆనియన్, టమాటా అనేవి బాగా మగ్గిపోతాయండి. టైం కూడా ఎక్కువ పట్టదండి, జస్ట్ ఫ్యూ సెకండ్సే అండి పట్టేది. అది కాలిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ కూడా వచ్చేసి ప్లేట్ పెట్టేసి బరువు ఏదో ఒకటి బరువు పెట్టేసేయండి. బాగా అని బాగా మగ్గేస్తుందండి లోపల. తీసేద్దామండి. ఇది కూడా తొందరగా అయిపోతుంది, చాలా ఈజీగా తొందరగా అయిపోతుందండి. చూడండి, ఇది వచ్చేసి పక్క తీసేసుకుందాం దీన్ని. నెక్స్ట్ ఇంకోటి కూడా అలాగే అలాగే అండి, కొద్దిగా ఆయిల్ వేసేయాలి. ఇది పెట్టేసేసి బరువు పెట్టేసేయడం అండి. మొత్తం అలాగే కాల్ చేసుకుందామండి. అయిపోయిన తర్వాత చూపిస్తాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి, అప్పటికప్పుడే తయారు చేసుకోవచ్చు మనం. తొందరగా కూడా అయిపోతుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇవి. చూడండి, రెండు వైపులా అయిపోయింది. తీసేద్దాం ఇప్పుడు దీన్ని. అంతే అండి, వేడివేడిగా బ్రెడ్ sandwitch రెడీ అయిపోయింది. మనం ఇలాగే సర్వ్ చేసుకొని తినొచ్చండి. కెచప్ ఉంటే కెచప్లో అయినా డిప్ చేసుకొని మనం తినొచ్చు. మేమైతే ఇలాగే తింటామండి, కెచప్ వాడము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు అండి. నమస్తే.